ఇప్పుడు నిజం చెప్పాలంటే అసలు ఈ సెకండ్ సీజన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి మూలకర్త, మాకు పెద్ద స్పాన్సర్, మాకు పెద్ద చేయూతనిచ్చింది మా ఆర్గనైజర్స్లలో పెద్ద స్పాన్సర్ శ్రీ కేవి ప్రసాద్ గారు, మా మిత్రుడు. అతన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒకసారి క్లాప్స్ కొట్టవలసిందిగా అందరికీ విన్నవించుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు కొడమంచి యజ్ఞేశ్వర ప్రసాద్ అండి. అంతే.
Thank you. Over to anchor and are chief event organizer Ramanand గారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాల్సిందిగా.
ప్రకాష్ గారు, మన మన కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా వీక్షకుల దృష్టికి యూట్యూబ్ లైవ్ ద్వారా తీసుకుని వెళ్తున్నారు. సో మనం మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మంచిర్యాల మ్యూజిక్ ఫెస్టివల్కు వచ్చినటువంటి గాయకులు, శ్రోతలు, అభిమానులు, పోషకులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్న వారందరికీ అభినందనలు. ఇప్పుడు మన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనం ద్వారా జ్యోతి ప్రజ్వలనం ద్వారా ప్రారంభించుకుందాం. ఈ మన మంచిర్యాల మ్యూజిక్ ఫెస్టివల్కి ఆద్యులు, ఆర్గనైజర్సు చుంచు గురువయ్య గారు మన ముందు ఉన్నారు. అలాగే మన సీనియర్ గాయకులు సాధనవేణి ప్రభాకర్ గారు, తాజుద్దీన్ గారు, పండామోహన్ గారు, అలాగే మన దాతాక మంచి గాయకుడు మిత్రుడు కేవై ప్రసాద్ గారు, వారు ముందుగా దీప ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాను.
Hello hello.
శుభం గురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః
కేవై ప్రసాద్ గారు దీప ప్రజ్వలన చేశారు.
శత్రుబుద్ధిర్వినాశయ దీపో హరతు మే పాపం ఉదయదీపర్నమోస్తుతే.
ఇప్పుడు చుంచు గురువయ్య గారు మన ముందుకు వచ్చారు దీప ప్రజ్వలనానికి.
దీపో హరతు మే పాపం ఉదయదీపర్నమోస్తుతే. Thank you.
Phani Rammohan.